మాకు చెప్పాడు మనకు పడవ అతను. కానీ పడవ అతను చాలా మంచివాడు. అతను జాగ్రత్తగా తీసుకెళ్ళాడు, భయపడకుండా మాకు కబుర్లు చెప్పుకుంటా, దేవుళ్ళ గురించి చెప్పుకుంటా మధ్యలో వరకు తీసుకెళ్ళాడు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కాశీ అంతా చూసినాక కాలభైరవ గుడికి కూడా వెళ్ళాము. కాలభైరవ గుడికి, అయోధ్యకి, ఒరిస్సా రాష్ట్రాలు, భువనేశ్వరి పట్టణంలో ఉన్న పూరి జగన్నాథ్ ప్రతి ఒక్క దానికి వెళ్ళాము. మీకు కొన్ని కొన్ని వీడియోలు పెడుతున్నాము, మీరు చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనకు కాశీలో అనుకోకుండా చనిపోయారనుకోండి, అప్పుడు మనకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు.